హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం అండి. బుధవారం బుధవారం మాకు గుడ్లు ఉంటాయి, గుడ్లు కూర. ఆదివారం మాత్రం చికెన్ ఉంటుంది. గుడ్లు కూర అప్పుడు పప్పు చేయాలి సాయంత్రం. ఇప్పుడు ఏంటంటే నేను రోజు కొన్ని కార్యక్రమాలు చేస్తున్నా కదండి, సాయంత్రం రెస్ట్ ఉండట్లేదండి. మళ్ళీ ఇక్కడ హడావుడిగా చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏదో ఒక వంట, ఏది తొందరగా ఈజీగా అయిద్దా ఆ వంట మొదలుపెట్టి చేసుకొని తీసుకెళ్తున్నా అనమాట. తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టి వచ్చాక 9 అయిపోతుంది. ఆ 9 గంటలకు మళ్ళీ ఇంటికి వచ్చి తిని పడుకున్నాక 12, 11 అలాగ అవుతుంది. రెస్ట్ అనేది లేదు. మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ మామూలు డ్యూటీకి, అయ్యగారు డ్యూటీలో కొంచెం మధ్యాహ్నప్పుడు కొంచెం రెస్ట్ ఉంటుంది కానీ నిద్ర అయితే సరిపోవట్లేదండి. చూడండి కళ్ళు కూడా ఎలా వాస్తున్నాయో రోజు నిద్ర లేక. మరి అనుకున్నా కదండి చేద్దామని, కానీ దాని మూలాన చేస్తున్నా. ఏమో నా మనసుకు అనిపించింది, కనీసం ఓ 10 మంది కన్నా పెడదాం భోజనము అంటే. భోజనం అంటే భోజనం కాదు, ఏ రోజు ఏది ఉంటే అది ఆ టయానికి మన మైండ్కి ఏమొచ్చిద్దా, ఏది తొందరగా అయిపోయిద్దా అది చేసి పెడదామని అనుకుంటున్నా. కానీ దేవుడి దయ అది ఎలాగుండిద్దో ఏమో, నాకు ఓపికన్నంతకి చేస్తాను అనుకున్నాను. మరి డైలీ అయితే ఒక మా అమ్మకి పొద్దున్నే టిఫిన్ అయితే ఇస్తున్నా చెప్పిన ప్రకారం. పాపము వెళ్ళంగానే మా అమ్మ అయితే కాసుకొని ఉంటుందండి. మేము వెళ్ళంగానే అయితే పొట్లమియంగానే ఇలా నమస్కారం అనిద్ది. నాకు అది నచ్చట్లేదు. నేను అప్పుడు చెప్పా, అట్లా పెట్టకూడదు మా అమ్మగారు, మీరు పెద్దోళ్ళు, మా పెట్టకూడదు చిన్నోళ్ళకి అని చెప్తున్నా. కానీ ఇంకా మా అమ్మకి ఏంటంటే అది ఒక అలవాటు అయిపోయిందండి. అలా వచ్చిన వాళ్ళకల్లా నమస్కారాలు పెట్టి పెట్టి అలవాటు అయిపోయింది. ఇంకా అదే రొటీన్ అయిపోయింది మా అమ్మకి. నేను చెప్పి అలా పెట్టకూడదు మా అమ్మ తప్పు అని చెప్పాను. కానీ 2 రోజులు బట్టి అలా ఏం పెట్టట్లేదు. ఈరోజు స్వీటు నిన్న తీసి పెట్టాను కొంచెం మా అమ్మగారికని, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచా. ఈరోజు ఏంటంటే టిఫిన్ ఇవ్వకుండా ఆ స్వీటే తెచ్చిచ్చా ఈరోజు. తింటానమ్మా స్వీట్ అయినా తింటాను అనింది. సాయంత్రం వరకు తినండి మా అమ్మగారు, బాగానే ఉంది స్వీటు, పడేయద్దు అని చెప్పాను. సరే అమ్మా తింటాను అనింది. ఏమైందండి, అలాంటి వాళ్ళకి ఒక ముద్ద పెట్టామనుకో, దేవుడు మనకు ఏదో ఒకలాగా మనకు కూడా ఒక దారి చూపిస్తాడు కదా. అలాగని నా ఆశ అన్నమాట. నాకు ఫస్ట్ నుంచి అలా ఎవరికైనా పెట్టాలంటే నాకు బాగా ఇష్టం. కానీ నాకు అంత స్తోమత లేదు పెట్టేంత స్తోమతి. కానీ ఇప్పుడు ఏంటంటే ఉన్న దాంట్లోనే పెడదాంలే అనుకొని నిర్ణయించుకున్నా. ఒకరోజు గోధుమ రవ్వతో, ఒకరోజు బొంబాయి రవ్వతో, ఒకరోజు టీ బిస్కెట్లు, అలాగా ఇంకా ఏది ఉంటే అందుబాటులో ఉంటే అది అరటిపండు అలాగని ఇద్దామనుకున్నా. కానీ అది ఎంతవరకు నెరవేరిద్దో తెలీదు, దేవుడి దయ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంటే ఒక్కొక్కళ్ళు ఏమంటున్నారంటే, "నీకెందుకమ్మా నువ్వేం పెద్ద ఉన్నదానివా? ఓ దాన ధర్మాలు చేస్తున్నావు" అని కొంతమంది అలా మాట్లాడుతున్నారండి ఒక్కొక్కసారి. సరేలే మాట్లాడితే మాట్లాడనీలే అని నేను ఏమి లెక్క చేయట్లేదు. కాపోతే ఈళ్ళు అనే మాటలు ఒక్కొక్కసారి ఎలా ఉంటాయో తెలుసండి? అంటే కొంతమందికి కుళ్ళుంటదండి. ఆ! ఈమేం పెద్ద ఉన్నదా? ఎందుకలా పెట్టేస్తుంది? ఆ! ఒక్క రోజుకి ఎంత ఖర్చయితుంది? అలాని లెక్కలు అడగడము, లేదు సులభర మాటలు మాట్లాడడం, అలాగని అంటున్నారనమాట. కానీ అన్నీలే ఎవ్వరు ఎన్నన్నా సరే, నా మనసుకి నచ్చింది నేను ఆ పనే చేస్తున్నా. చెప్పే నాకున్న దాంట్లోనే పెడతాను. మీకేంటి ఇబ్బంది అని అడిగానండి. అడిగితే, "సరే అమ్మ నీ ఇష్టం. నువ్వు నువ్వు పెద్ద కోటీశ్వరాలివి గదా! అందుకని పెడతావు. నువ్వే ఒక దిక్కు పని చేస్తున్నావు. నువ్వే 10 మందికి పంచుతున్నావా" అని అలాగని ఎగతాళి కూడా చేస్తున్నారండి. చేస్తే చేయనీలే. చేసినంత మాత్రానే మనమేం కరిగిపోం గదా! ఇప్పుడు పోనీ 4, 500 2, 300 ఖర్చు పెడుతున్నా గాని ఏం అవ్వదు గదండీ! దేవుడే ఉన్నాడు. ఏమో ఎలాగునిద్దో ఏమో అనుకోని నేను దేవుడి మీదే భారమేశా. ఎవ్వరు ఎన్ని అనుకున్నా నాకేం బాధ లేదు. మీ ఇష్టం అనుకుంటే అనుకోండి. మీ నోరు మీ ఇష్టం. అంతే గదా! నాకేమి అని నేను అస్సలు పట్టించుకోవట్లేదు. మా మనిషికొకటి ఫోన్లు చేసి కొంతమంది, "ఏమ్మా బో దాన ధర్మాలు చేస్తున్నావు" అని ఫోన్లు చేసి కూడా అడుగుతున్నారు. ఆ! సరేలే అని నేను ఎవ్వరు ఏమనుకున్నా సరే, నేను అస్సలు అలాంటి లెక్కే చేయను. అనుకుంటాం. మన ఎనక ఎన్నో అనుకోని, మనకేమైనా భయమా ఏంటి? ఏమీ లేదు. నాకున్న దాంట్లో నేను పెడతానని ఒప్పుకున్నా. ఇప్పుడు నష్టమేముంది? అనేసి అదొక నిర్ణయం తీసుకున్నానండి. ఎలా ఉంటే అలాగా ఉండాలి. దేవుడు మరి ఎలా పెట్టాడో ఏమో నాకైతే తెలీదు. మేము ఎప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకునే వాళ్ళమే. ఇప్పుడు ఇక్కడ పని చేస్తున్నానంటే నాకు ఇంటి శాలరీలకి వాటికి ఈటికే సరిపోతాయి. వచ్చే డబ్బులు అదంతా. కానీ మా ఆయన గారు పాపం పని చేస్తున్నారు. అయితే ఆయన నిర్ణయం కూడా మా ఆయన గారు కూడా ఒప్పుకున్నారు. లేకపోతే నేను ఇంత దూరం వెళ్ళేదాన్ని కాదు. ఆయన కూడా ఇస్తాడు డబ్బులు. ఎందుకంటే నువ్వే సరేలే వండిపెట్టి ఏమైంది పేదోళ్ళకి కూడా అని మా ఆయన సహకారం ఉంటేనే నేను ఇది కూడా చేయగలను. ఎందుకంటే మా ఆయనకి డైలీ వస్తాయి డబ్బులు. నాకేమో నెల నెల జీతం కదండీ. నాకు ఇంటద్దెకి, కరెంటు బిల్లు ఇంక ఆటికి సరిపోతాయి అన్నమాట నెల జీతం. మా వారేంటంటే డైలీ కూలీ అనమాట. కూలికెళ్తాడు డైలీ కూలీ. అయితే డైలీ వస్తాయి డబ్బులు. ఇంకా ఆ వచ్చిన డబ్బుల్లోనే నాకు ఎంతో కొంత ఇస్తాడు. ఇదిగో ఈరోజు నీ ఇష్టం. ఏం వండి పెట్టుకుంటావో వండి పెట్టుకో అనే లెక్కలో నాకిస్తాడు. అప్పుడు నాకు ఆ డబ్బులకి ఏదైతే అవిద్దా కొంతమందికి మనం ఏమైతే కడుపు నిండా పెట్టగలమా అని ఆలోచనతో ఇంకా నేను ముందుకు వచ్చానమాట. ఇంకా ఆయన ఇచ్చిన డబ్బుల్లోనే నేను దాన్ని నెరవేరుస్తున్నాను ఆ కార్యక్రమం. మరి ప్లేట్లు అన్నీ కొనాలి కదండి, ప్లేట్లు కొనుక్కోవాలి మనం, ఐటమ్స్ కొనుక్కోవాలి, సామాన్లు. అంటే ఒక్కోసారి వాటర్ ఇస్తున్నా, ఒక్కోసారి ఇవ్వట్లేదు. అంటే బడ్జెట్ని బట్టి చేస్తున్నాను. ఈరోజు ఇది ఉప్మా అనుకో కొంచెం తొందరగా అయిద్ది, పులిహోర అనుకో కొంచెం బడ్జెట్లో తగ్గిద్ది. అలా అని ఆ బడ్జెట్లోకే మా ఆయన గారు ఇచ్చే డబ్బులకి ఆ బడ్జెట్లోనే చేస్తున్నానండి. అంతేగాని నేను పెద్ద గొప్పగలకి వెళ్ళి అలా కాదు. ఎందుకంటే నేను వంట మాస్టర్ కదండి, నాకు తెలుసు ఏ వంట ఏదైతే సులభంగా అయిపోద్దో అది చేయగలని నాకు తెలుసు అనమాట. నేను ఒకప్పుడు 400-500 మందికి అసలు పొద్దున్న డ్యూటీ ఎక్కితే సాయంత్రం నైట్ 10 అయితే డ్యూటీ దిగాక డబల్ డబల్ డ్యూటీలు చేసి చేసి ఇంకా అలా నాకు అలవాటు అయిపోయింది. ఏ వంట అయినా సరే నేను ఈజీగా చేయగలను. నాకు అది చేయలేను ఇది చేయలేను అని ఏం కాదు. ఒక్కోసారి అయితే 50 కేజీలు రైస్ కూడా ఇస్తారు వండమని. ఆ 50 కేజీల రైస్ కూడా అసలు గంటలో వండేసేయాలి పెద్ద పెద్ద పొయ్యిల మీద. కానీ అవన్నీ పడి పడి వచ్చానండి. అందుకని నాకు ఒక వంట చేయాలన్నా నాకు పెద్ద కష్టమేమి ఉండదు, చేసేయగలను ఈజీగా. ఇప్పుడు పలాంది చేయాలి, ఇప్పుడు ఏముంది, ఇంటికి వెళ్ళిపోతున్నా 6:30 7 గంటలకి, ఆ పావు గంటలోనే అయిపోతుంది. మనం ఏది చేయాలన్నా సరే ఇంటికి వెళ్ళడం, గబగబా చేసేయడం, తీసుకెళ్ళిపోవడం. అది కొంచెం నాకు పెద్ద కష్టమేం అనిపించదు, ఈజీ అను.